Hi friends, welcome back to our channel Ma Akka Chethi Vanta. ఈరోజు మేము మా అమ్మ వాళ్ళ పొలానికి వచ్చాము. రండి చూద్దాం. ఇక చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళ పసుపు చేలకు వచ్చినాము. ఇగో ఫ్రెండ్స్, మా తమ్ముడు పసుపుకు మందేస్తున్నాడు. బాగా రాత్రి వర్షం పడ్డది. పసుపు బాగా దొడ్డుగా రావాలంటే మందేస్తారు, అందుకనే మందేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వేస్తుండో.
గడ్డిని వాడనీయకుండా.
మా అమ్మ ఇగో కందికాయ చెట్టు కూడా వేసింది. ఇది అయిన తర్వాత మాకు అందరికీ తెంపి పంపిస్తుంది. మిరపకాయ తోట వేసుకుంది మా అమ్మ. మిరపకాయలు ఎట్లా అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. మా అమ్మ కూరగాయలన్నా పూల మొక్కలన్నా చాలా ఇష్టము. దాంతోపాటు మొక్కలు కూరగాయలు కూడా వేసుకుంటుంది. మా పసుపు తోటలో బంతి పూలు ఎట్లయినాయి చూడండి ఫ్రెండ్స్.
ఓ పువ్వు తెంపి చేతిలో పట్టుకో.
ముద్ద బంతి మా అమ్మ ఇత్తనాలు చేసి కుచ్చుకుంటుంది బంతి పూలను. పండగప్పుడు మా ఇంటి తోరణాలు కట్టుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పసుపు ఒత్తుగా ఉంది. ఒక్కొక్క దగ్గర వర్షం బాగా పడి నీళ్ళు ఎక్కువయ్యి లోపలనే ఖరాబ్ అయిపోయింది. ఇటు సైడ్ అయితే బాగుంది ఒత్తుగా, అందుకనే మందు బాగా వేస్తున్నారు. ఇదంతా మొత్తం న్యాచురల్ పసుపు తోట. చెరుకు తోటకు మా నాన్న నీళ్ళు కడుతుండు. ఇగో ఇది చెరుకు తోట. ఇగో చిన్న చిన్న కాయలు అయినాయి, జామకాయలు. అంటే కాత అయ్యి అయిపోయినాయి. ఇది జామ చెట్టు.
పూలు ఎండిపోయింది.
చెరుకు తోట ఫ్రెండ్స్. ఇది పెద్దగా అయితే ఇట్లా ఒకదానికొకటి ఒకటేసి మూడేస్తారు. అట్లా లేకపోతే చెరుకు మొత్తం కింద పడి ఇరిగిపోతుంది. ఇది డిసెంబర్ జనవరిలో చెరుకు నరికి ఫ్యాక్టరీలకు పంపిస్తారు. అప్పుడు మళ్ళీ మీకు వీడియోలో నేను చూపిస్తాను చెరుకు నరికేటప్పుడు. ఇదైతే మా అమ్మ వాళ్ళ చెరుకు తోట. పసుపు చేను పక్కనే ఉంది పెద్ద కలేమ చెట్టు. మా ఇంట్లోకి మా అమ్మ తెంపుకొని వస్తుంది బావికి వచ్చినప్పుడు అలా ఫ్రెష్గా కూరలలో వేయడానికి. చాలా పెద్దగా ఎదిగింది. మంచి నువ్వులు అంటే తెల్ల నువ్వులు అంటాం చూడండి, ఆ తోట ఇది. దీన్ని బాగా పంట పండిన తర్వాత కోసి ఎండబెట్టి ఆయిల్ తయారు చేసి మొత్త దీన్ని మొత్తం అంటాం మేము. బావుల నుంచి నీళ్ళు వస్తాయి, వీటిని పొలానికి వండి పెడతాం. చూడండి ఎట్లుందో, వాటర్ ఎట్లా పడుతున్నాయి. మా బావి చూడండి ఎలా ఉందో. వర్షం పడి ఎన్ని నీళ్ళు వచ్చినాయో చూడండి. ఇదే వాటర్ను పొలానికి వండిస్తారు బాగా. చూడండి ఎట్లుందో బావి. పిట్టెగూళ్ళు, అక్కడ మోటార్ దించే క్రేను. బాగా గడ్డి అయింది బావి చుట్టంతా, చీద అయింది బాగా.
వాడు ఎండ్రకాయ చూడు, ఆడు ఎండ్రకాయ చూడు.
బావిలో ఎండ్రికాయ ఉంది చూడండి ఫ్రెండ్స్, పీత.
పీత పీత
మేమైతే ఎండ్రికాయ అంటాము, మరి ఇక కొందరైతే పీత అంటారు.
రెండు ఉంది.
బావిలోనే ఉంది. ఇగో ఇది దోసకాయ తీగ అంటారు. కీరా లాగానే ఇదొక దోసకాయ, గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇగో ఇలా దీంతో కర్రీస్ కూడా వండుకుంటారు, పచ్చి కూడా తింటారు దోసకాయ. మా పొలంలో అయితే చాలా వేసుకుంటుంది మా అమ్మ.
ఇక చింతపల్ల చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఇక చెట్టుకే పండు ఎట్లయింది. పండు అయింది కానీ చీమలు బాగా పట్టుకున్నాయి దీనికి. ఇక పండులని ఎట్లున్నాయి. మా బావి దగ్గర ఫుల్ చింతపొలకాయలు అయినాయి.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. Thank you for watching video.